Tollywood natural star Nani తాజాగా నటిస్తున్న సినిమా the paradise ప్రస్తుతం సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. హైదరాబాద్లోని ప్యారడైజ్ అనే ప్రాంతాన్ని ఆధారంగా చేసుకుని పంతొమ్మిది వందల ఎనభైల నాటి నేపథ్యంలో ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. పీరియాడిక్ డ్రామాగానే ఆ కాలానికి సంబంధించిన వాతావరణాన్ని తిరిగి తెరపై చూపించేందుకు యూనిట్ సిద్ధమవుతోంది. ఈ చిత్రానికి దర్శకుడిగా వ్యవహరిస్తున్నాడు నానీతో దసరా మూవీ ద్వారా హిట్ అందుకున్న శ్రీకాంత్ ఓదెల. మరోసారి నానీతో కలిసి పనిచేస్తున్న ఆయన ఈసారి మరింత భిన్నమైన కథతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. హీరోయిన్గా బాలీవుడ్ నటి సొనాలి కులకర్ణి నటిస్తోంది. అలాగే వెటరన్ నటి రమ్యకృష్ణ ఓ కీలక పాత్రలో కనిపించబోతున్నారు. ఈ మధ్య విడుదలైన ఓపెనింగ్ వీడియోతోని సినిమాపై హైప్ క్రియేట్ అయింది. ఇక నాని విషయానికి వస్తే ఇటీవలే వచ్చిన హిట్ త్రీ సినిమాతో మంచి విజయాన్ని సొంతం చేసుకున్నాడు. అందులో చూపించిన వయోలెన్స్, కథన శైలి తెలుగు ఆడియన్స్ను షాక్కి గురిచేసింది. ఇంత దారుణమైన యాక్షన్ను తాము తెలుగు సినిమాల్లో చూసిన దాఖలాలు లేవంటూ పలువురు అభిప్రాయపడ్డారు. ఈ సినిమాకి బాలీవుడ్ చిత్రం కిల్ ప్రభావం ఉందని కొంతమంది అంటున్నారు. ఇప్పుడు అదే బాలీవుడ్ కిల్ సినిమాలో నటించిన రాఘవ్ జుయాల్ ఇప్పుడు the paradise ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయం కాబోతున్నాడు. ఈ విషయాన్ని నిర్మాతలు అఫీషియల్గా ప్రకటించారు. అయితే అతను సినిమాలో విలన్ పాత్రలో కనిపించబోతున్నాడా, లేదా దసరా సినిమాలో నానికి సపోర్ట్ చేసిన దీక్షిత్ శెట్టిలా ఫ్రెండ్గా కనిపిస్తాడా అన్నది ఇంకా క్లారిటీ రాలేదు. ఈ మధ్యకాలంలో పాన్ ఇండియా ప్రాజెక్ట్స్లో టాలెంట్కు భాష తేడా లేదన్న విషయాన్ని మరోసారి నిరూపిస్తున్నట్లే ఈ కాస్టింగ్ కనిపిస్తోంది. టాలెంట్ ఉన్నవాళ్లకు ప్లాట్ఫామ్ ఇచ్చేందుకు సినిమా రంగం ముందుకు వస్తోంది. The paradise cinema ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే ఇంకా కొద్ది రోజులు వేచి చూడాల్సిందే.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching.